Hello everyone, welcome to my channel Kavya Cooking and Vlogs. Hey guys, let's make vanilla cake. నాకైతే ఒకళ్ళు కమెంట్ చేశారు. ఫస్ట్ టైం అయితే నేను వెనిలా కేక్ చేస్తున్నానండి. యాక్చువల్లీ ఒకసారి చాక్లెట్ కేక్, ఇంకా రకరకాల కొన్ని టైప్స్ ఆఫ్ కేక్స్ చేశాను. వెనిలా కేక్ ఎప్పుడూ ట్రై చేయలేదు. అది నార్మల్ బేసిక్ కేక్, బట్ అది నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి అయితే నాకు ఒకళ్ళు కమెంట్ చేశారు వెనిలా కేక్ చేసి చూపించండి అని చెప్పి. సో ఆ కమెంట్ చేసిన వాళ్ళకి నేను ఖచ్చితంగా నేను వెనిలా కేక్ చేసి చూపించాలి కాబట్టి ఈరోజు అయితే వెనిలా కేక్తో వచ్చేసాను. సో సో సింపుల్ అండి వెనిలా కేక్. యాక్చువల్లీ నేను అనుకున్నాను చాలా ప్రాసెస్ ఎక్కువేమో అని చెప్పి. ఫస్ట్ నేను ఇక్కడ బటర్ అనేది వేసుకొని బాగా బీట్ చేసుకున్నాను. దాన్ని బాగా ఎల్లో కలర్లో ఉన్నది లైట్ క్రీమ్ కలర్లోకి రావాలి ఆ బటర్ అనేది. అండ్ దాని తర్వాత షుగర్ అనేది వేసుకున్న. ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను స్టెప్ బై స్టెప్ నేను స్క్రీన్ మీద ఇస్తానండి. సో అది ఫాలో అయిపోండి మెజర్మెంట్స్ అవన్నీ. అండ్ ఎగ్స్ అనేది టూ ఎగ్స్ వేసుకుంటున్నాను. యోక్ అనేది నేను విడిగా తీసుకొని వేసుకుంటున్నాను అనమాట. అండ్ వైట్ అనేది నేను విడిగా పెట్టుకున్నా పక్కకి. బటర్ మిక్స్చర్లో యోక్ అనేది ఫుల్ మెల్ట్ అయిపోయి బాగా ఈ ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాంటి టెక్స్చర్లోకి రావాలి. అండ్ మైదా కూడా నేను ఒక కప్ వేసుకుంటున్నాను. యాక్చువల్లీ మైదాయే వాడతారు తప్పదు కేక్స్లో. యాక్చువల్లీ ఇంకా హెల్తీగా కావాలంటే రాగి పౌడర్ కూడా యూస్ చేస్తారు. అండ్ ఈసారి అయితే నేను రాగి పౌడర్తో ఎప్పుడైనా కేక్ ట్రై చేస్తాను. నాకైతే ఈ కమెంట్ వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా చేసి చూపిస్తున్నాను. అలాగే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ అంటే ఎలాంటి వీడియోస్ కావాలి అంటే నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేసి అయితే చూపిస్తాను. అండ్ నా లాంగ్ వీడియోస్కి వస్తున్నాయి, బట్ ఇంకా మంచిగా వ్యూస్ వస్తే బాగుంటుంది. అండ్ ఇక్కడైతే నేను వెనీలా ఎసెన్స్ అండ్ మిల్క్ అనేది వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వరకు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టగానే మీకు చాలా ఫాస్ట్గా వస్తాయి నోటిఫికేషన్స్. అండ్ ఇక్కడ చూసారా, నేను ఎగ్ వైట్ కూడా ఫుల్గా బ్లెండ్ చేసుకుంటున్నాను. బ్లెండ్ చేసుకున్న తర్వాత నేను ఇందాక మిక్స్ చేసుకున్న మిక్స్లోకి నేను వేసుకుంటున్నాను అనమాట. అండ్ మీకు ఇంకా జ్యూసీ టెక్స్చర్ అయితే ఉండకూడదండి. ఆ బ్యాటర్ అనేది నేను చూపిస్తున్న టెక్స్చర్లోకి ఉండాలి. ఇంకొంచెం టెక్స్చర్ అనేది హార్డ్గా ఉన్న లైట్గా పర్వాలేదు, బట్ నేను కొంచెం పాలు ఒక ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసాను. సో నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను. ఏంటంటే చాక్లెట్ చిప్స్ అనే దాంట్లో కోకో చిప్స్ యాక్చువల్లీ దాంట్లో నేను కొంచెం మైదా అనేది డస్ట్ చేసి వేయాల్సింది, నార్మల్గా వేసాను. మీరు వేసుకుంటే కనుక డస్ట్ చేసి మైదాలో వేసుకోండి. నేను ఆల్రెడీ ఇక్కడ ప్రీ హీట్ చేసుకున్న ఫైవ్ మినిట్స్. నేను ఎందుకు డస్ట్ చేసి వేసుకోవాలి అని అంటున్నానంటే నేను వేసిన కోకో చిప్స్ అనేవి కిందకి వెళ్ళిపోయాయి అన్నమాట. సో మనకి వేసినట్టు వేసినట్టు ఉండాలంటే కనుక లైట్గా మైదాలోకి డస్ట్ చేసి వేసుకుంటే ఉంటాయి. అండ్ ఇది ఒక ఫార్టీ ఫైవ్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్సే. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ టెస్ట్ చేస్తున్నా. మీరు చూసిన కనుకైతే అసలు ఏం మాత్రం అంటుకోలే టూత్పిక్కి. చాలామంది బటర్ పేపర్ కూడా యూజ్ చేస్తారు. నేను ఎలాంటి బటర్ పేపర్ ఇంత కూడా యూజ్ చేయలే, ఓన్లీ జస్ట్ బటర్ అనేది అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుని బ్యాటర్ అనేది వేసుకున్నాను. అండ్ ఇక్కడ మీరు చూస్తే నేను ప్లేట్లోకి వేస్తాను చూడండి, అసలు ఏమాత్రం అంటుకోదు. సో బెటర్ బటర్ పేపర్ ఉన్న వాళ్ళు అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ బటరే వేసి వేస్తాను అనమాట. ఎప్పుడు ఏమి స్టిక్ అవ్వదు నాకైతే బ్యాటర్ అనేది. ఇక్కడైతే చాలా పర్ఫెక్ట్గా బేక్ అయింది కేక్. మీరు ఎవరో కానీ కమెంట్ చేసిన వాళ్ళు thanks అండి. నేను బెస్ట్ కేక్ అనేది నేను ఈసారి టేస్ట్ చేశాను. వెనిలా కేక్ అయితే చాలా యమ్మీగా వచ్చింది, చాలా స్పాంజీగా వచ్చింది యాక్చువల్లీ. అండ్ చాలా పర్ఫెక్ట్ అనమాట, ఎందుకంటే షుగర్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఎప్పుడు కేక్స్ చేసినా కొంచెమైనా షుగర్ తక్కువైందని చెప్తారు మా డాడీ. సో ఈసారి అయితే చాలా పర్ఫెక్ట్ ఉంది. అండ్ కమెంట్ చేసిన వాళ్ళకి thank you అండి. నాకైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. చాలా యమ్మీగా వచ్చింది అండ్ చాలా సాఫ్ట్గా వచ్చింది. అండ్ ఇలాంటి వీడియోస్ అయితే మీకు ఇలాంటి baking videos, snack videos, vlogs కావాలంటే నాకు కమెంట్ చేసేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కమెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో అంతే గైస్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.